గత అసెంబ్లీ ఎన్నికల్లో tdp ఘోర పరాజయం పాలైన తర్వాత ఆ పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులు కమలం కండవ కప్పుకున్నారు. నాడు తెలుగుదేశం పార్టీ రాజ్యసభ పక్ష నేతగా సుజనా చౌదరి, ఇతర ఎంపీలు సీఎం రమేష్, tg venkatesh, గరికపాటి మోహన్ రావు బీజేపీలో చేరారు. అంతేకాక రాజ్యసభలోని తెలుగుదేశం లెజిస్లేచర్లు పార్టీని బీజేపీలో విలీనం చేశారు. బాబుకి అత్యంత సన్నిహితంగా ఉండే నేతలు బీజేపీలో చేరడం నేడు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. రక్షణ కోసమే బాబే వారిని బీజేపీలోకి పంపించారన్న చర్చలు సాగాయి. ఎందుకంటే బ్యాంకులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా CBI banking securities fraud cell Sujana Chowdary కంపెనీలపై ఎఫ్ఐఆర్లు నమోదు చేసింది. తర్వాత ఈడీ కూడా కేసులు నమోదు చేసి ఆస్తులు అటాచ్ కూడా చేసింది. ఆ తర్వాత పరిణామాలతో సుజనా కమలం గూటికి చేరారు. అలాగే సీఎం రమేష్ ఇంటిపై కూడా IT దాడులు జరిగాయి. ఆయన నివాసాలు, కార్యాలయాల్లో IT అధికారులు సోదాలు నిర్వహించారు. అలాంటి తరుణంలో వారు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో చేరడంపై రకరకాల చర్చలు సాగాయి. ఇక వీరిద్దరితో పాటు గరికపాటి, tg venkatesh కూడా కమలం తీర్థం పుచ్చుకున్నారు. 5 ఏళ్లు గడిచాయి. సీఎం రమేష్ తప్ప మిగతా వారి పదవి కాలం ముగిసింది. ఏప్రిల్తో సీఎం రమేష్ పదవీ కాలం పూర్తవుతుంది. bjp వీరికి మళ్లీ ఛాన్స్ ఇచ్చే పరిస్థితి లేదు. దీంతో మళ్లీ వీరు సైకిల్ ఎక్కుతారా అన్న చర్చలు సాగుతున్నాయి. వాస్తవానికి బీజేపీలో చేరినా వీరు tdp స్టాండ్ లోనే పనిచేశారన్న విమర్శలు ఉన్నాయి. టీడీపీకి అనుకూలంగానే గత 5 ఏళ్లుగా వీరి ప్రసంగాలు ఉండేవి. గతంలో tdp సీనియర్ నేతలతో సుజనా చౌదరి సమావేశమయ్యారు కూడా. అంతేకాక చంద్రబాబు అరెస్టు సమయంలో స్పందించారు. skill development scheme ద్వారా 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయని చెప్పుకొచ్చారు. అలాగే tdp నేతలతో సుజనా సన్నిహిత సంబంధాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తున్నారు. ఇక సీఎం రమేష్ సైతం tdp పట్ల పాజిటివ్ గానే ఉన్నారు. రీసెంట్ గా పులివెందుల tdp నేత బీటెక్ రవి అరెస్టుపై ఓ tdp నేత తరహాలో రమేష్ రియాక్ట్ అయ్యారు. రవి అరెస్టు తీరుపై తమ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆధారాలతో కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేశానని చెప్పారు. అంతకుముందు పలు సందర్భాల్లో సీఎం రమేష్ tdp పట్ల తన ప్రేమని చాటుకున్నారు. ఇక tg venkatesh సమయానుకూలంగా స్పందిస్తున్నారు. కాంగ్రెస్ లో పదవులు పొందారు. ఆ తర్వాత టీడీపీలో చేరారు. 2014 ఎన్నికల్లో ఓడినా చంద్రబాబు రాజ్యసభ ఇచ్చారు. గత ఎన్నికల్లో వెంకటేష్ కొడుకు భరత్ కి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. దీంతో టీజీ తిరిగి సైకిల్ ఎక్కినా పెద్దగా ఆశ్చర్యపోయాల్సిన అవసరం లేదు. ఇక గరికపాటి తెలంగాణ వ్యక్తి. తెలంగాణ రాజకీయాల నుంచి tdp అవుట్ అయింది కాబట్టి ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పలేం. వాస్తవానికి గతంలో చంద్రబాబుకు అత్యంత సన్నిహితుల్లో సుజనా చౌదరి ఒకరు. అందుకే 2 సార్లు రాజ్యసభ సీటునిచ్చారని అంటున్నారు. అంతేకాక 2014లో కేంద్ర కేబినెట్లో టీడీపీలో చేరాక సుజనా చౌదరికి సహాయ మంత్రి పదవి దక్కింది. తన వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీలను చక్కబెట్టుకోవడానికి సుజనా bjpలో చేరారని చెప్పే వాళ్ళే ఎక్కువ. bjpలో మొదట యాక్టివ్గా పనిచేసిన సుజనా తర్వాత నెమ్మదించారు. ఆ తర్వాత సుజనా చౌదరి రాజ్యసభ పదవి కాలం ముగిసింది. ఆయనకు ఏదో ఒక రాష్ట్రం నుంచి bjp హైకమాండ్ అవకాశం ఇస్తుందని భావించినా అది జరగలేదు. దీనితో ఎన్నికల ముందు tdp వైపు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. బాబు అరెస్టు తర్వాత సింపతి వచ్చిందని భావించి కూడా వచ్చే పాత కాపులంతా తిరిగి వచ్చేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారని టాక్. గతంలో పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన తర్వాత ఇతర పార్టీలోకి వెళ్లిన నేతలను తిరిగి పార్టీలోకి తీసుకురావడానికి బాబు కూడా ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. ఈ క్రమంలోనే సుజనా, సీఎం రమేష్ తిరిగి టీడీపీలోకి ఎంట్రీ ఇస్తారని చెప్తున్నారు. tg venkatesh సైతం అదే దారిలో వెళ్లే ఛాన్స్ కనిపిస్తుంది. ఎన్నికలకు మరో 3 నెలల సమయం ఉన్న నేపథ్యంలో ముగ్గురు నేతలు రాజకీయ భవిష్యత్తుపై చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలో ఏదో ఒక నిర్ణయం అధికారికంగా వెల్లడించే ఛాన్స్ ఉంది.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.